పదిహేడవ రోజు యుద్ధం ఎలా సాగిందంటే, అర్జునుడి మాటను అనుసరించి కృష్ణుడు రథమును ధర్మరాజు శిబిరానికి పోనిచ్చాడు. అర్జునుడు లోనికి ప్రవేశించగానే ఒంటరిగా శయ్య మీద పవలించిన ధర్మరాజు కనిపించగానే మనసు కుదుటపడింది అర్జునుడికి. అర్జునుడు ధర్మరాజు పాదాలకు నమస్కరించాడు. అర్జునుడు కర్ణుడిని సంహరించి తన ఆశీర్వాదం కొరకు వచ్చాడనుకుని ధర్మరాజు సంతోషంగా, కృష్ణార్జునులారా, దేవతలకు కూడా జయింప శక్యము కాని కర్ణుడిని, పరశురామ అస్త్రప్రసాదిత కర్ణుడిని, మహాబలవంతుడైన కర్ణుడిని సంహరించి విజయులై వచ్చినందుకు కృష్ణార్జునులను అభినందిస్తున్నాను. నాకు చాలా ఆనందంగా ఉంది. నాకు కర్ణుడికి జరిగిన యుద్ధంలో కర్ణుడు నా సారథిని చంపి పతాకమును విరిచి నా శరీరం నిండా శరములతో నింపాడు. ఆ సమయంలో భీముని చేత చిక్కి నిరాయుధుడైన సుయోధుడిని రక్షించడానికి వెళ్ళాడు. నేను శిబిరానికి వచ్చాను. అర్జున, కర్ణుడు నాకు చేసిన ఘోరావమానానికి నీ వంటి తమ్ముడు ఉన్నందువలన అవమాన భారం తీరింది. కర్ణుడిని ఎలా సంహరించావు? అతడి వెంట అతడి తమ్ముళ్ళు, కుమారులు, అతడి బంధువులు, సేనలు ఎప్పుడూ వెన్నంటి ఉంటారు కదా. నీవు ఏమాత్రం గాయపడకుండా కర్ణుడిని చంపి నీ పరాక్రమం లోకానికి నిరూపించావు. ఆనాడు ద్రౌపది అన్న మాటలు నా చెవిలో ఇంకా మారు మ్రోగుతూనే ఉన్నాయి. అర్జున, ద్రౌపది పరాభవాగ్నిని చల్లార్చావు. అత్యంత గర్వ సమున్నతమైన అతడి తలను ఎలా ఎగరగొట్టావు? అతడు నీ మీద శరప్రయోగం చేస్తున్నప్పుడు నీవు అతడి గుండెలకు గురిపెట్టి కొట్టగా చచ్చాడా అన్నాడు ధర్మరాజు. అన్నయ్య, నేను సంశక్తులతో యుద్ధం చేస్తున్నప్పుడు అశ్వత్థామ తన సేనలతో నన్ను చుట్టుముట్టాడు. నేను ఆ సేనలోని ఐదు వందల రథాలను విరిచి రణభూమిని వారి శవాలతో నింపాను. అశ్వత్థామ నన్ను నా రథాన్ని కనిపించనంతగా శరములతో కప్పి నాకు దిక్కు తోచకుండా చేశాడు. ఆ తరువాత నేను అతడిని తరిమి కొట్టాను. నీ కొరకు వెతికాను, నీవు కనపడలేదు. భీమసేనుడు నిన్ను గురించి చెప్పాడు. నీ యోగక్షేమాలు కనుక్కోవడానికి వచ్చాను. నా మనసు శాంతించింది. ఇక నేను యుద్ధభూమికి వెళ్ళి నీ మనసు ఆనందించేలా కర్ణుడిని వధించి తిరిగి వస్తాను అన్నాడు అర్జునుడు. కర్ణుడు ఇంకా ప్రాణాలతో ఉన్నాడని తెలుసుకుని ధర్మరాజు కోపంతో ఊగిపోయాడు. అర్జున, నేను రణభూమి నుండి తిరిగి వచ్చి మీకు అందరికి చులకనయ్యాను కదా. నేనే కాదు, భీముడు, నకుల సహదేవులు కర్ణుడి చేత ఓడిపోయారు. ఆఖరికి నీవు, కృష్ణుడు కూడా కర్ణుడి చేతిలో ఓడిపోయారా? ఇక మనకు యుద్ధభూమిలో పని లేదు. మనమంతా తిరిగి అడవులకు పోయి తాపస వృత్తి స్వీకరిస్తాము. లేకున్నా సుయోధనుడి వద్దకు వెళ్ళి అతడి చెప్పు చేతలో ఉంటాము అన్నాడు. ఆ మాటలకు అర్జునుడి కళ్ళు నిప్పులు కక్కాయి. ధర్మరాజు తిరిగి, అర్జున, నీవు ఇంతటి వాడివి అని తెలిసినా మనం యుద్ధమునకు దిగక మనకు తోచిన పని చేసే వాళ్ళము. ముందుగా నీవు నాకు కర్ణుడిని చంపడం చేత కాదని చెప్పి ఉంటే ఈ యుద్ధానికి ఎందుకు అంగీకరిస్తాను? అప్రయోజకులమైన మనకు రాజ్యం ఎందుకు? రాజ్య పాలన ఎందుకు? యుద్ధముకు ముందు కర్ణుడిని వధిస్తానని చెప్పి ఇప్పుడు ఓడిపోయి వచ్చి నన్ను అవమానాల పాలలు చేశావు. అసలు నన్ను ఆకాశానికి ఎక్కించి నాలో ఆశలు కల్పించి పాతాళంలోకి నెట్టడం ఎందుకు? ఆ రోజు కృష్ణుడి ముందు నీవు చెప్పినవన్నీ అసత్యములేనా? నీవు పుట్టినప్పుడు గొప్ప వీరుడివి అవుతావని, శత్రువులను నిర్జిస్తావని ఆకాశవాణి మహామునులు చెప్పారు. కానీ నువ్వు అన్నిటినీ వమ్ము చేశావు. నీవు కర్ణుడిని చంపలేవని తెలియక సుయోధనుడితో వైరం పెట్టుకున్నాను. అర్జున, నీకేమి తక్కువ? దేవతలిచ్చిన రథము అశ్వములు ఉన్నాయి. నీ ధ్వజము మీద కపిధ్వజము ఉన్నది. నీ చేత తిరుగులేని గాండీవం ఉన్నది. అక్షయ తునీరము ఉంది. అన్నిటికీ మించి దేవదేవుడైన శ్రీకృష్ణుడు సారథిగా నిన్నెప్పుడూ వెన్నంటి ఉన్నాడు. నీవు కర్ణుడి చేతిలో ఎలా ఓడిపోయావో నాకు అర్థం కాలేదు. సుయోధనుడు నీవు కర్ణుడిని జయించలేవని ఎప్పుడో చెప్పాడు. కానీ నేను నమ్మలేదు. నీ పరాక్రమాన్ని నమ్మి భంగపడ్డాను. కోరి కష్టాలు తెచ్చుకున్నాను. మన ఇద్దరిని మిత్రరాజులు నమ్మి అనవసరంగా తమ ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు అని అనేక నిష్ఠారోక్తులు పలికినా అర్జునుడు ఏమీ పలుకలేదు. ధర్మరాజు ఇంకనూ శాంతించక, కృష్ణ, ఇక లాభం లేదు, కర్ణుడిని జయించడం మన శక్యము కాదని తెలిసింది. సుయోధనాది శత్రురాజుల ముందు ఘోర అవమాన పాలయ్యాం. భీముని దయవలన ప్రాణాలతో బయటపడ్డాను. పాపం భీముడు ఒక్కడే అర్జునుడిలా పారిపోక ప్రాణాలను తెగించి యుద్ధం చేస్తున్నాడు అని తిరిగి, అర్జున, ఈ రోజు అభిమన్యుడు ఘటోత్కచుడు ఉంటే బాగుండేది. అయినా చేసిన పాపాలకు వాళ్ళు మనకు ఎందుకు దక్కుతారు? చుట్టము అంటే ఆపదలో ఆదుకునేవాడు. కృష్ణుడి వంటి చుట్టము ఉండగా నీవు యుద్ధభూమి నుండి ఎందుకు వచ్చావు? ఒక్క పని చెయ్యి, నీ గాండీవ కృష్ణుడికిచ్చి నీవు రథము తోలు. ఒక్క క్షణంలో కర్ణుడిని వధించి సుయోధనుడి రాజ్యం అవకరించగలడు. నీవు కుంతి గర్భాన ఉండగానే గర్భస్రావం అయి ఉంటే ఇంతటి దుర్పతి పట్టి ఉండదు కదా అన్నాడు ధర్మరాజు. అన్ని మాటలు మౌనంగా భరించిన అర్జునుడు ఆఖరున ధర్మరాజు నీ గాండీవాన్ని కృష్ణుడికి ఇచ్చి నీవు రథాన్ని తోలు అన్న మాటలు సహించలేకపోయాడు. పక్కనే ఉన్న కత్తి తీసుకుని ధర్మరాజును నరకబోయాడు. కృష్ణుడు అర్జునుడి చెయ్యి పట్టుకుని వారించి, అర్జున, ఇక్కడ కత్తితో పని ఏమి? ఇక్కడ మనకు శత్రువులు ఎవరూ లేరు కదా. మనం ఇక్కడకు ధర్మరాజుడు క్షేమంగా ఉన్నామా లేదా అని చూడవచ్చాము. క్షేమంగా ఉన్నాడని తెలుసుకున్నాము. ఇది సంతోషించవలసిన సమయం కానీ కోపం తెచ్చుకోవలసిన సమయం కాదు అని అన్నాడు. అప్పుడు అర్జునుడు, కృష్ణ, నా గాండీవాన్ని ఎవరైనా ఇమ్మని అన్నా వారి తల నరుకుతానని నా ప్రతిజ్ఞ. ధర్మరాజు మాటలు విన్నావు కదా, అలాంటి మాటలు అన్నవాడిని నరకడం అతడు ధర్మమే కాని అధర్మం కదా. కనుక నా ప్రతిజ్ఞ నెరవేర్చుకుని అసత్య దోషం నెరవేర్చుకుంటాను. పోనీ నీవు లోకజ్ఞానం కలవాడివి కదా, నేను ఏమి చేయాలో చెప్పు అన్నాడు. కృష్ణుడు, అర్జున చాలు, వ్యర్థ ప్రేలాపనలు ఆపు. దేర్ ధర్మాధర్మ విచక్షణ తెలిసిన వారు నీవెలా పలుకరు?
ఎవరైనా వింటే నీకు పెద్దల ఎడగౌరవం లేదని అనుకోగలరు. ఏది ధర్మమో ఏది కాదో తెలుసుకుని మాట్లాడు అర్జున. సత్యము అహింస పరమధర్మములు. ఆ సత్యమే అహింసాచరణ తోడ్పడాలి, కానీ హింసను ప్రేరేపించకూడదు. మనం చేసే కర్మలలో ధర్మము సూక్ష్మాతీత సూక్ష్మంగా ఉంటుంది. కర్మను ఉచితానుచితాలు తెలుసుకుని చెయ్యాలి. నీ అన్నయ్య నీ హితము కోరేవాడు, ధర్మము తెలిసిన వాడు మనకు మహారాజు. అతడిని చంపబోనడం ధర్మం అనిపించుకుంటుందా? తెలిసి తెలియని వయసులో చేసిన ప్రతిజ్ఞ నెరవేర్చుకోవడానికి ఈ వయసులో ధర్మాధర్మ విచక్షణ మరవడం మూర్ఖత్వం అనిపించుకుంటుంది అర్జున. పెద్దలు ఇందుకు అంగీకరించరు. ధన మాన ప్రాణాలకు ముప్పు వాటిల్లినప్పుడు అసత్యము పలుకుట దోషం కాదు. ఇందుకు నీకు ఒక దృష్టాంతం చెప్తాను అన్నాడు. పూర్వము కౌశికుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. వాడికి పెద్దలు చెప్పిన మాటలు వినే అలవాటు ఎప్పుడూ లేదు. తాను నమ్మిందే ఆచరిస్తాడు. అతడు ఒకసారి తన ఆశ్రమంలో తపస్సు చేసుకుంటున్నాడు. కొంతమంది దొంగలు దారిన పోయే బాటసారులను తరుముకుంటూ వస్తున్నారు. బాటసారులు తమ తమ ధనము ఆభరణములు మూటలతో ఆశ్రమ సమీపంలోని పొదలో దాక్కున్నారు. బాటసారులను వెతుక్కుంటూ వచ్చిన దొంగలు తాము తరుముతూ వస్తున్న బాటసారులు ఎక్కడ ఉన్నారని కౌశికుని అడిగారు. కౌశికుడు ధర్మాధర్మ విచక్షణ లేనివాడు కావడం చేత తనకు అసత్య దోషం చుట్టుకుంటుందని అనుకుని వారు పొదల మాటును దాక్కున్న విషయం చెప్పాడు. దొంగలు బాటసారులను చంపి వారి ధనమును దోచుకున్నారు. మరణానంతరం కౌశికుడు ఘోర నరకానికి పోయాడు. కనుక అర్జున, హింసకు కారణమయ్యే సత్యము ధర్మం అనిపించుకోదు. సత్యాసత్యం ధర్మాధర్మాల గురించిన విచక్షణ పెద్దల చేత నిర్ణయించబడాలి, కానీ ఎవరికి వారు వారు తోచినట్లు చెయ్యకూడదు. కనుక నీవు నీ అన్న ధర్మరాజును వధించుట ధర్మం కాదు అన్నాడు. అప్పటికి శాంతించిన అర్జునుడు, కృష్ణ, నన్ను మన్నించు, తల్లి తండ్రి వలె నాకు హితవు చెప్పు, నేను అనుచిత కార్యము చేయకుండా కాపాడావు, లేకున్నా ఘోరం జరిగిపోయేది. కానీ కృష్ణ, జనులు నన్ను చేసిన ప్రతిజ్ఞ కాపాడని వాడినని నిందించకుండా నాకు నా అన్న ధర్మరాజుకి ఆపద వాటిల్లని చక్కని మార్గం సూచించు అన్నాడు. అప్పుడు కృష్ణుడు, అర్జున, ధర్మరాజు కర్ణుని వాడిన బాణములతో బాధించడమే కాక నీచమైన మాటలతో నిందించాడు కనుక ఆ బాధ భరించలేక ఏవో మాటలు అన్నాడే కాని నీ మీద ప్రేమ లేక కాదు. నీకు అన్న ప్రభువు మిమ్మలను తండ్రి వలె కాపాడేవాడు. అతడు నిన్ను అనకూడదా? నీవు పడకూడదా? అతడి వంశోద్ధారకులైన నీవు భీముడు నకుల సహదేవులు అతడి వంశంలో ఉంటారు కదా, మీ మీద కోపం ఎందుకుంటుంది? ఆయనను చంపడానికి నీవు కత్తి ఎత్తావు కదా, ఆ భావన మనసులో ఉంచుకొని నీ అన్నయ్యలో ఉన్న లోపాలను ఎత్తి చూపుతూ నిందించు. కానీ ఆ మాటలు మనసులో పెట్టుకోవద్దని వినయముగా నమస్కరించు.
ఆ తర్వాత నీకు అనృత దోషం పోయి నీ మనసు శాంతపడుతుంది. ఆపై మనం కర్ణుడిని చంపడానికి వెళదాము. అప్పుడు అర్జునుడు ధర్మరాజును నిందిస్తూ, ఓ ధర్మరాజా, అత్యంత పరాక్రమవంతుడైన భీముడు అంటే పడతాను, కాని కర్ణుడికి వెనుదిరిగి బెదిరి వచ్చిన నీవు అంటే సహిస్తానా? నా పరాక్రమమేమిటో తెలిసి నన్ను ఇలా నిందించిన నీ నాలుక వెయ్యి చీలికలు కాదేమి? నన్ను నా పరాక్రమాన్ని నిందించిన నీకు ఏ పాటి పరాక్రమం ఉంది? ఎప్పుడైనా ఎవరితోనైనా యుద్ధము చేసి గెలిచావా? నకుల సహదేవుల పాటి కూడా యుద్ధము చేయలేని నీవు ఎన్ని మాటలు అన్నావు. కానీ వారు అలాంటి ప్రేలాపనలు ప్రేలరు. ఆనాడు జోదము ఆడి ఓడి మమ్ము అరణ్యపాలు చేసింది నీవు కాదా? లేకున్నా ఈ మారణ హోమం ఎందుకు? ఇన్ని కష్టాలు అవమానాలు ఎందుకు? ఇంత చేసి సిగ్గు లేకుండా నన్ను నిందించావు. అవునులే, చేతకాని వాడికి ఓరిమి ఒక కవచం. ఇకనైనా బుద్ధి తెచ్చుకుని దుర్బుద్ధులు మాని పౌరుషం చంపుకుని నోరు మూసుకుని ఉండు. నీ వల్ల ఇన్ని కష్టములు పడ్డాము, ఇక నీ మాటలు సహించి ఉండము అని నిందించి మనసులో ఎంతో సంతాపం చెందాడు. మరలా వరలో నుండి కత్తి తీశాడు. కృష్ణుడు కంగారుపడి మరలా కత్తి ఎందుకు తీశావు అన్నాడు. అర్జునుడు, ఆ మహానుభావుని ఇన్ని మాటలు అన్నందుకు నా తల నరికి అతడి పాదాల చెంత పెడతాను అన్నాడు. కృష్ణుడు, అర్జున, దానికి ఒక ఉపాయం ఉందయ్యా. నిన్ను నీవు పొగుడుకుంటే అది ఆత్మహత్యతో సమానం కనుక నిన్ను నీవు పొగుడుకో అన్నాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. అర్జునుడు, ధర్మజ, నా పరాక్రమం నీకు తెలియనిదా? నేను సంశక్తులను నాశనం చేశాను. నా చేత మరణించిన కౌరవ సేనలను ఒక్కతరి పరికించు అని గర్వంగా పలికి అంతలోనే అన్నయ్యకు సాష్టాం దండ ప్రమాణం ఆచరించి, అన్నయ్య, నేను నీతో ఏవో కారుకూతలు కూశాను, అందుకు నన్ను మన్నించు. వాటిని నీవు పట్టించుకొనక ఎప్పటిలా నన్ను ఆదరించుము. ధర్మజ, నేను సత్యము పలుకుచున్నాను, వినుము. నా తనువు, నా ప్రాణం, నా జీవితం నీ ఆధీనములో. అక్కడ భీముడు ఒంటరిగా పోరాడుతున్నాడు. అతడికి సాయంగా వెళ్ళుటకు నాకు ఆజ్ఞ ఇమ్ము. నేను వెళ్ళి కర్ణుడి వధించి కౌరవ సేనలను నాశనం చేసి సుయోధనుడి గర్వము అణచాలి. ఈ రోజు కర్ణుడి తల్లి రాధకైనా పుత్రశోకం కలగాలి, లేక మన తల్లి కుంతీకైనా పుత్రశోకం కలగాలి అన్నాడు అర్జునుడు.